ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. ఈరోజు దోసకాయ ములక్కాయ వేసి మంచి పప్పు చేసుకుందాము. ఎప్పుడు రొటీన్గా చేసుకునే పప్పు కాకుండా కొంచెం డిఫరెంట్గా బాగుంటుంది టేస్ట్ కూడా. ముందుగా మనం ఏం చేయాలంటే ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు కందిపప్పు ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. తర్వాత కడిగి శుభ్రంగా పప్పు మునిగేంత వరకు వాటర్ వేయాలి. వాటికి కావాల్సినవి ఉల్లిపాయలు, టమాటాలు, ములక్కాయలు, పచ్చిమిరపకాయలు, దోసకాయ. హాయ్ అండి, welcome to Telugu Ruchulu. ఇవి ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు చాలా బాగున్నారు అనుకుంటున్నాం. ఈరోజు మంచి పప్పు అండి, బాగా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. దోసకాయ వేస్తాం, అలాగే ములక్కాయ వేస్తాం కాబట్టి చాలా చాలా బాగుంటుంది. అందులో మనం పెసరపప్పు మిక్స్ చేస్తున్నాం కందిపప్పులో. ఒక చిన్న గ్లాసు కందిపప్పు, ఒక చిన్న గ్లాసు పెసరపప్పు రెండు కలిపి నానబెట్టుకున్నాను. ఒక అరగంట కడిగేసి నానబెట్టుకున్న తర్వాత నీళ్లు పోయాలండి. పప్పు మునగా నీళ్లు వేసి ఒక 2 రెమ్మల కరివేపాకు, ఒక టీ స్పూను పసుపు, ఒక 2 స్పూన్ల ఆయిలు. అలాగే మనం 2 ఉల్లిపాయలు తీసుకున్నాం కదా, ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసేసుకుందాము. ఇదిగోండి ఒక ఉల్లిపాయ. అలాగే మనం 3 మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాం కదా, ఈ 3 మీడియం సైజ్ టమాటాలు కూడా మనం వేసేసుకుందాము. పీసెస్ చిన్నవైనా పెద్దవైనా పర్వాలేదండి, మనం కుక్కర్లో పెడుతున్నాం కాబట్టి. ఇది మూత పెట్టి మనం 5 విజిల్స్ రానివ్వాలి. ఇంకా కొన్ని మనం విజిల్ పెట్టకముందు ఇంకా కొన్ని యాడ్ చేయాల్సినవి ఉన్నాయి, అవి కూడా యాడ్ చేద్దాము. చింతపండు అండి, చింతపండు రెండే రెండు రెమ్మలు, ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే దోసకాయ ఉంది, పుల్లగా ఉంది, టమాటా కూడా వేసుకున్నాం కాబట్టి చింతపండు తగ్గించి వేసుకోండి. చింతపండు ఇష్టం లేకపోతే మామిడికాయ కానీ నిమ్మకాయ కానీ పిండుకోవచ్చు. ఇప్పుడు పక్కన ఒక మట్టి పాత్ర తీసుకొని అందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసేసాను. ములక్కాయల్ని అలాగే దోసకాయ ముక్కల్ని మనం ఉడికించుకుందాము. ఈ ములక్కాయలు విడిగా ఎందుకు ఉడకబెడుతున్నామంటే మనం పప్పులో వేసేసామనుకోండి మెత్తగా స్మాష్ అయిపోతాయి అన్నమాట, బాగా ఉడికిపోతాయి కుక్కర్లో. మనం తీసి మళ్ళీ దాన్ని ఉడికించేటప్పటికి ఇక పేస్ట్ పేస్ట్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు ఇందులో కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేద్దామండి. ఇప్పుడు మనం ఇంకా వేయాల్సిన ఏం లేదు ఇందులో. టమాటా, పసుపు, ఆయిలు, పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం చింతపండు వేసాము. అది ఒక 5 విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు ఈ ములక్కాయ వేసిన వాటర్లోనే దోసకాయ ముక్కలు కొంచెం పెద్ద సైజు ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఈ పెద్ద సైజు ముక్కలు ఎందుకంటే మనం తినేటప్పుడు మనకు అన్నంలో ఆ ముక్కలు కనపడతాయి అన్నమాట. చిన్న చిన్న ముక్కలు అయితే మెత్తగా ఉడికిపోతే మనకు కనిపించవు అన్నమాట. అందుకోసం కొంచెం ఉప్పు వేద్దాము.
ఒక చిటికెడు పసుపు కూడా వేద్దామండి. మనం ఇందాక పప్పులో వేసుకున్నాము, ఇప్పుడు దోసకాయ ములక్కాయలో కూడా వేసేసుకుందాము. ఇవి ఉడకాలి, సగం ఉడకాలి. సగం ఉడికిందాక మనం మూత పెట్టేసి ఉడికించుకుందాము. ఇప్పుడు 5 విజిల్స్ వచ్చింది, ప్రెషర్ కూడా పోయింది. మనం పప్పు చూద్దాము. అదిగండి, పప్పు మంచిగా ఉడికిపోయింది కదా. మీకు బాగా మెత్తగా కావాలి పప్పు అంటే ఇంకొక విజిల్ పెట్టుకోండి. నాకైతే మరీ మెత్తగా ఇష్టం లేదు, కొంచెం పలుకు పలుకుగానే ఉండాలి ఈ విధంగా. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మెదిగే విధంగా పప్పు గుత్తితో మెదుపుకోవాలి. మనము ముక్కలు ఉడకటానికి మాత్రం ఉప్పు వేసాము, పప్పులో ఇంకా ఉప్పు వేయలేదండి. ఈ ముక్కలు ఇప్పుడు సగం ఉడికిపోయినాయి. ఈ సగం ఉడికిపోయిన ములక్కాయ దోసకాయ ముక్కల్లో మనం ఈ ఉడికించి మెదిపి పెట్టుకున్న పప్పును వేసేస్తున్నాను. ఈ పప్పు చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. దోసకాయ వేస్తున్నాం, ములక్కాయ వేస్తున్నాం. కొంచెం రొటీన్గా, మరీ రొటీన్గా రోజు మనం ఏదో ఒకటి పప్పు అనగానే మామూలుగా ఆకుకూర పప్పు, టమాటా పప్పు చేసుకుంటాం కదా, అట్లా కాకుండా ఇట్లాగా ఒక 2-3 వెజిటేబుల్స్ కలిపి పప్పు చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు కారం వేసేసుకుందాము. ఈ కారము మనం తాలింపు వేసినప్పుడు పప్పు తాలింపులో కూడా వేసుకోవచ్చు, కానీ ఎక్కువగా వేగిపోయి కలర్ చేంజ్ అవుద్ది అనమాట. ఎప్పుడైనా కారం వేసుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు నేనేం చేస్తున్నా అంటే కారం మాడి మళ్ళీ అది నల్లగా మారుతుంది తాలింపులు అని చెప్పేసి నేను పప్పులోనే వేసేసుకున్నాను. నాకు కావలసినంత పచ్చిమిర్చి ఎక్కువ కారం ఉంటే దాన్ని బట్టి కారం వేసుకోండి, తక్కువ కారం ఉంటే కొంచెం ఎక్కువగా వేసుకోండి కారం. అలాగే కొంచెం కొత్తిమీర వేసేసి కలిపేసుకొని మూత పెట్టుకొని మనం బాగా ఉడకాలండి. కొంచెం వాటర్గా ఉంది కదా, ఇంకొంచెం ఆ వాటర్ పీల్చే విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు పక్కన బాండి పెట్టి మనం తాలింపు కోసం ఒక 3 స్పూన్లు అయితే పల్లి ఆయిల్ వేసుకున్నాను నేను. ఎందుకంటే చక్కగా ఉడికిపోతుంది. మనకు ఆల్రెడీ సగం బడ ఉడికిపోయినాయండి ములక్కాయలు, దోసకాయలు. పప్పు కూడా మనం కుక్కర్లో ఉడికించిందే, ఏవి కూడా ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. మనం సగం ఉడికిన దోసకాయలు ములక్కాయలు మంచిగా ఉడకాలి, పప్పులో కలిపి ఉడికితే బాగుంటుంది కాబట్టి ఒక 5 to 8 minutes అయితే నేను ఉడికించుకుంటున్నాను. ఈ మట్టి పాత్రలకు ఉన్న ఇదేంటంటే అండి, అడుగు పట్టేస్తూ ఉంటుంది అనమాట. అందుకోసం మనం వాటర్ కొంచెం ఎక్కువ ఉండాలి, పైగా మనం అప్పుడప్పుడు కలుపుతుంటూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తాయి. ఇప్పుడు తాలింపులో ఎండుమిర్చి, తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఒక స్పూన్ వేసాను.
ఇప్పుడు మనం ఒక ఉల్లిపాయ అయితే పప్పులో వేసుకున్నాము. ఇంకొక ఉల్లిపాయ తాలింపు కోసం సన్నగా పొడవుగా కట్ చేసుకొని తాలింపులో వేసేసుకున్నాము. అలాగే ఒక వెల్లుల్లిపాయ మొత్తం అండి, పెద్ద వెల్లుల్లిపాయ అది మొత్తం కూడా తొక్క తీసేసి దంచుకున్నాము. కచ్చాపచ్చాగా దంచింది వేసేసాను తాలింపులో. ఇది బాగా వేగాలన్నమాట. కొంచెం ఉల్లిపాయలు వెల్లుల్లి వేగిన తర్వాత మనం కరివేపాకు వేసుకుందాము. కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి, ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు కొంచెం వేగి కలర్ చేంజ్ అవ్వాలండి. అయిపోయిన తర్వాత అప్పుడు మనం కరివేపాకు ఇంగువ వేసుకోవాలి. ఇంగువ ఇష్టం మన ఇష్టం అనమాట, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఎందుకంటే ఒక వెల్లుల్లి మొత్తం దంచేసాం కాబట్టి ఇంగువ వేయాల్సిన అవసరం లేదు, వేసుకుంటే బాగుంటుంది. అది ఇష్టం అనమాట ఇంగువ. ఇప్పుడు ఈ తాలింపు కొంచెం ఉల్లిపాయలు ఇంకా తెల్లగా ఉన్నాయి కాబట్టి ఇంకొంచెం వేగనివ్వాలి. వేగిన తర్వాత మనం పప్పులో వేసేసుకుందాం. పప్పు ఉడికిపోయింది. మనకి సగం ఉడికిన ములక్కాయ దోసకాయలో వేసాం కదా, ఇప్పుడు పూర్తిగా ఉడికిపోయింది. ఈ తాలింపునంతటిని మనం పప్పులో వేసేసుకుందాం. ఇంగువ వేయటం వల్ల అట్లాగా అంటుకుంటుంది అనమాట. ఇప్పుడు కొంతసేపు మూత పెట్టేసి వదిలేద్దాము, ఆ తాలింపు అంతా పప్పుకు పట్టే విధంగా. ఇప్పుడు పప్పులోకి మనం సైడ్ డిష్గా ఎగ్స్ ఒక 6 తీసుకున్నాను. వాటికి మధ్యలో ఘాటు పెట్టుకొని వేయించుకుందాము. కంపల్సరీ ఎగ్కి మధ్యలో ఘాటు ఉంచాలి, ఘాటు లేకపోతే పేలుతాయి ఒక్కొక్కసారి ఆయిల్లో వేసినప్పుడు. దీనికి ఎక్కువ పదార్థాలు కూడా ఏమీ పట్టవు, ఒక స్పూన్ ఆయిల్ సరిపోద్ది. మనం బాండి వేడెక్కాక ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ 6 ఎగ్స్ వేసేసుకుందాము. అలాగే చిటికెడు ఉప్పు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. చిటికెడు ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంతవరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం రోస్ట్ ఆయిల్లో రోస్ట్ అవ్వాలన్నమాట, రెడ్ కలర్కి రావాలి. చాలా కొద్దిగా ఆయిల్ పడుతుంది, కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కారం కూడా చాలా కొంచెమే పడుతుంది. ఇప్పుడు మనం కారం వేసుకుందాం. ఎప్పుడైనా కారం వేసుకునేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కారం వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేశాను. ఈ వేడి కారం వేగడానికి సరిపోద్ది అన్నమాట మనకి. అయిపోయింది, ఎగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు మనం ఈ పప్పుని టేస్ట్ చేద్దాం. సర్వ్ చేసేసుకుందాం ముందు.
ములక్కాయ దోసకాయ పప్పు. దోసకాయ ముక్కలు మనం కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకుంటే కనుక ఇట్లాగా కనపడుతూ ఉంటాయి అన్నమాట. మనం తినేటప్పుడు కూడా బాగుంటుంది టేస్ట్. దీంట్లోకి నేను ఎగ్గుతో పాటు మజ్జిగ మిరపకాయలు కూడా వేసాను. ఇదిగండి వెరైటీగా ఉండే మంచి టేస్ట్తో దోసకాయ ములక్కాయ పప్పు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మేము ముందుంటానండి. బాయ్.